మర్నాడు పొద్దున్నే ఓబులేసు పోలయ్య వచ్చారు. వంటకు కావలసిన గిన్నెలు, కోడికూర, మసాలా మూట కట్టి ఆటో మీద కట్టారు. భార్య వెంకమ్మ ఆటోలో కూర్చుంది. లింగయ్య పోలయ్య ఆటో మీద కూర్చున్నారు. దారి వెంట పిట్టలకు రాళ్లు వేసేందుకు చేతిలో ఉండేలు పట్టుకున్నాడు. ఓబులేసు ఆటో కదిలించాడు. ఆటో అడవికి బయలుదేరింది.
ఒరే పోలయ్య, ఇట్ట ఆటో మీద కూర్చొని ఉండేలు తీసుకొని పిట్టలకు రాళ్ళు వేసుకుంటే వెళ్తుంటే భలే సమ్మగుందిరా. కాసుకొని పిట్టలారా, ఈ ఉండేలేదుడు కండలు వీరుడు పోతున్నప్పుడు దారీకుండా అడ్డం వస్తారా? కాసుకోండి ఉండేలు దెబ్బ. డ్రర్ర ఆటో భలేకపోతుందిరా. ఒరే ఓబులేసు, కొంచెం చూసుకుంటున్నాడు పోయి. అసలే మా ఎంకమ్మ లోపల ఉంది. ఇంతకీ మా ఎంకమ్మ ఏం చేస్తుందో ఏమో. వచ్చే ఎంకమ్మ, ఎంకమ్మ గారు ఉన్నావా లోపల? నిద్రపోతున్నావా? అవును, అటు నుంచి ఇటు నుంచి గాలి వస్తుందా? ఒరే పోలయు, అట్ట బిత్తర బిత్తర చూడకపోతే నువ్వు కూడా ఏమన్నా మాట్లాడరాదు.
అబ్బా, మా బాబు గారు ఎలా ఆటో మీద కూర్చొని పిట్టలు కొడతాడు. మా బాబు గారు అంటే మాటలా వస్తాదులకే వస్తాదు. గుండెలు దేసిన బంటో బొగ్గ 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 బండి అజ్జి ఖానం, ఒక పిట్ట ఒక రెట్ట.
ఒరే పోలయు, ఆటో మీద కూర్చొని నా పక్కనే కూర్చొని నన్నే ఎక్కచెక్కలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఇక్కడి నుంచి కిందకి నెడతా, దెబ్బకి డొల్లుకుంటూ డొల్లుకుంటా మన ఇంటి దగ్గర వడ్ల బత్తాల దగ్గరికి పోతావు. లేకపోతే పెట్టారెట్ట అయిందిరా తిక్కరోడా. ఓసే ఎంకమ్మో, ఇంకెంత దూరం పోదామే? ఇప్పటికే భూభాగం మొత్తం తిరిగినట్టున్నాం. ఎక్కడన్నా మంచోడు చూసి ఆ ఓబులేసిని ఆపమని చెప్పు, లేకపోతే వాడు ఎట్నే చంద్రమండలాన్ని కూడా తీసుకుపోతాడు తెక్కలోడు.
లింగ గారు, నా ఆటో ఎట్టుందండి? తేనె మీద అమ్మిన వచ్చిన డబ్బులన్నీ దీనికే పెట్టి కొన్నానండి. అంతకుముందు నా ఆటో ఎక్కిన వాళ్ళంతా అసలు విమానంలోనే పోతానట్టుందన్నారండి. మీకెలా ఉంది లింగ గారు?
ఆ ఆటో బాగానే ఉందిరా ఓబులేసు. నువ్వు అలాగే మాట్లాడుకుంటా దిక్కు చూసుకుంటా నడిపావంటే నీ ఆటో మీద ఎగిరెగిరి దూకుతా. అప్పుడు నీ ఆటో పైకప్పు మొత్తం డొక్కుడొక్కు అవుద్దన్నమాట. అరే పోలేవు, ఈ ఆటో మీద డ్రర్ర పోతంటే మన వడ్ల బత్తాల మీద, యాప చెట్టు మీద, ఇంటి మీద కూకున్నట్టే ఆనందం కలుగుతుందిరా. మనం కూడా రోజు కూకోటానికి ఒక ఆటోని కొందాం. దాన్ని మన ఇంటి ముందు వడ్ల బత్తాల పక్కనే పెట్టి ఒకరోజు యాప చెట్టు మీద, ఒకరోజు వడ్ల బత్తాల మీద, ఇంకో రోజేమో ఆటో మీద కూర్చోవచ్చు. ఏమంటారా? ఒరే పోలయ్యా, నేను చెప్పేది వింటున్నావా? లేక ఎక్కడ ఆటో మీద నుంచి కింద పడతానని గుడ్లు మిట్ట తెంచుకో భయపడుతున్నావా తెక్కలాడా?
లేదు బాబు గారు, మీ మాటల్ని అక్షరం పళ్ళు పోకుండా ఎంటున్నాను బాబు గారు. నాదో సందేహం అండి.
మనం ఇట్టా ఆటో మీద కూర్చొని గాలిలో పోతున్నాం కదా, ఒకవేళ ఎట్నుంచన్నా పెద్ద పెట్టలో గద్దలు వచ్చి మన ఇద్దరిని కాళ్ళతో ఖర్చుకొని ఎత్తకపోతే ఎట్టా బాబు గారు?
ఒరే దరిద్రుడా, శుభమాని మా ఎంకమ్మని తీసుకొని అడవికి అన్నం తింటానికి పోతంటే అవేం మాటలురా తెక్కలోడా. నా కోపం వచ్చిందంటే నిన్ను పట్టుకొని అడవిలో చెట్ల మీదకి విసురుతా. అప్పుడు నిజంగానే పెద్ద పెట్ట గద్దలు వచ్చి నిన్ను ఎత్తకపోయి నంచుకొని తింటాయి దొంగ సచ్చినోడా. లేకపోతే పెద్ద పెట్టలు ఎత్తకపోతేమో, గద్దలు ఎత్తకపోతే, పిల్లి పిల్లి ఎత్తకపోతే అయ్యే మాటలు అయ్యేరోడా. ఆయన అంత భయంకర బలి పైన ఎందుకు కూర్చున్నారా, కింద ఓబులేసి పక్కన కూర్చోపోయావా? ఓసే ఎంకమ్మో, ఇంకా ఎంత దూరమే? నువ్వు అడవిలో అన్నం వండుకోవటానికి తినటానికి బయలుదేరినవా, లేకపోతే రెండు పక్కల గాలి వస్తుందని అడవి మొత్తం తిరగటానికి బయలుదేరినవా? అరే ఓబులేసు, అక్కడేదో చూడ చక్కని మంచి ప్రదేశం ఉన్నట్టుంది. ఆ యాప చెట్టు పక్క కింద ఆపు, తినటానికి పండినాపకాయలు కూడా ఉన్నాయి దానికి.
అందరూ ఒక మంచి చెట్టు ఉన్న ప్రదేశం చూసి ఆటో ఆపారు. భార్య వెంకమ్మ చకచకా వంట ప్రారంభించింది. లింగయ్య, ఓబులేసు, పోలయ్య ముగ్గురు కలిసి అన్నం కూర అయ్యే వరకు సరదాగా అడవి తిరిగొద్దామని బయలుదేరారు.
ఓసే ఎంకమ్మ, కండలు తిరిగిన వీరుడైన నీ భర్త గారు సరదాగా అడవిలోకి పోయి అట్టట్ట తిరిగి వస్తాడు. ఈలోపు నువ్వేం చేస్తావంటే తొందరగా అన్నం వండి బాగా మసాలా వేసి గుత్తగా కోడి కూర చెయ్యి. ఒసే ఎంకమ్మ జాగ్రత్త అయ్యి, మనం అడవిలో ఉన్నాం, ఇంటి దగ్గర ఉన్నట్టు అవి ఇవి ఆలోచించుకుంటూ కూర్చున్నాం అంటే ఏమైనా జంతువులు వచ్చి నిన్ను ఎత్తకపోతాయి. నిన్ను ఎత్తకటానికి నేను యుద్ధం చేయాల్సి వచ్చింది. పదరా ఓబులేసు పోలయ్య, మనం అలా వెళ్ళి చెట్టు పుట్ట తిరుక్కుంటా కబుర్లు చెప్పుకుందాం. ఈలోపు మా ఎంకమ్మ గారు కోడి కూర సిద్ధం చేస్తుంది అన్నమాట.
బాబు గారు, ఇప్పుడు మనం అడవిలో ఉన్నాం కదండి, మరి మరి ఇప్పుడు ఏదన్నా పులిగెట్ట వచ్చింది అనుకోండి, మన పరిస్థితి ఏంది?
ఏముంది, నిన్ను ఓబులేసి పులికేసి నేను మా ఎంకమ్మ కోడి కూర తిని మా ఇంటికి వెళ్ళిపోతాం. లేకపోతే అసలే అడవిలో ఉన్నాం ఎట్రా అని నేను ఆలోచిస్తంటే లేనిపోని తెంగర ఆలోచన నీకెందుకు వస్తున్నారా దొంగ సచ్చినోడా.
ఓ లింగ గారు, ఆ చెట్టుకే పెద్ద తేనె పట్టుంది. మరి మరి నేను తేనె తీసుకొని ఆటోలు ఇంటికి పోతా, మీరు తర్వాత ఎట్టో కట్టరండి.
ఒరే ఓబులేసు, నువ్వు ఎవరు ముందుండి మాట్లాడుతున్నావో ఒకసారి చూసుకొని మాట్లాడు. నా కోపం వచ్చిందంటే నీ ఆటోని నిన్ను ఎక్కడ చెట్టుకి తిరగల మరగల ఏలాడగడతా. ఆ తర్వాత ఏ అడవి జంతువులో వచ్చే నీ ఆటోలో కూర్చొని నిన్ను తింటాయి. లేకపోతే అడవిలో అన్నం తినటానికని ఆటో మాట్లాడుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తేనె పట్టుకుంటా బాబు గారు ఇంటికి పోతా లింగయ్య గారు అయ్యే మాటలు తెంగలోడా. ఒరే పోలయ్యా, అట్లా నోటికి కుట్టేసినట్టు ఉండకపోతే ఆ దరిద్రుడు నా గురించి ఏదో మాట్లాడుతున్నాడు, వాడికి నాలుగు మొక్కలు నా గురించి చెప్పొచ్చు కదరా ఏరోడా.
అవునరా ఓబులేసు, ఆయన ఎవరు అనుకున్నావు? యోధాని యోధులు, పులుల్ని సింహాల్ని ఓటు చేస్తేనే మట్టు పెట్టే శివంగి. ఆయన ముందు అట్ట మాట్లాడకూడదురా. ఓ బాబు గారు, అటు చూడండి, నిజంగా పులండి.
ఒక పెద్ద పులి బాబు గారు, పెద్ద పులి. అమ్మో అమ్మో, అదిగో ఆ బండరాయి పక్క నుంచి పొదలు పోయింది. అమ్మో అమ్మో, కోడి కూర ఇంకా తిన్నే తినలేదు. ఇప్పుడు ఎట్ట బాబు గారు, ఏం చేద్దామండి? ఓ బాబు గారు మాట్లాడండి. బాబు గారు ఎడిపోయారండి?
అలా పోలయ్య నిజంగా పెద్ద పులి వచ్చిందని ఏమి చేద్దాం బాబుగారు అని లింగయ్య వైపు చూసేసరికి అప్పటికే లింగయ్య భార్య వెంకమ్మ వద్దకు పరిగెత్తుతున్నాడు. వెనక పోలయ్య ఓబులేసు కూడా పరిగెత్తసాగారు.
ఓరి నాయను, నిజంగానే పులి వచ్చిందంట. ఇప్పుడు ఏం చెయ్యాలరు బాబు? మా ఎంకమ్మకు వద్దంటే నది కాదు, అడిలో అన్నం తిందామని బొచ్చా బోలు వేసుకొని బయలుదేరదీసింది. ఇప్పుడు ఏం చెయ్యాలరు? వచ్చే ఎంకమ్మ ఎక్కడున్నావే తల్లే, ఇక్కడ పెద్ద పులి ఉందంటే తొందరగా అన్ని మూట కట్టి నెత్తిన పెట్టుకొని సిద్ధంగా ఉండవే తల్లే, మన ఇంటికి పోదాం.
ఏమైందండి అంత భయపడుతున్నారు? బట్టలు మొత్తం చెమటలతో తడిసిపోయాయి. అన్నం కూర సిద్ధం చేశాను, తిందాం రండి. ఇంతకు పోలయ్య ఓబులేసు ఎక్కడండి?
వామ్మో, ఎంతగానో రొప్పుకుంటా ఉరుక్కుంటా వత్తంటే నీకు నేటకంగా ఏమైందండి అంటావేమి తెక్కలదానా? అవతల పెద్ద పులి వస్తుందంటేనే తొందరగా మూటామిల్లు సర్దు, వెంటనే మన ఇంటికి పోదాం. బతుకుంటే బలుసాగు తిని బతకొచ్చు. అసలు ఇదంతా మన పోలే దరిద్రుల వల్లే నాకు లేని పొంది తెప్పలు వస్తున్నాయే.
ఇంతలో ఓబులేసు పోలయ్య అక్కడికి వచ్చారు.
ఓ బాబు గారు, మర్యా మర్యా నాకు భలే నవ్వుతుంది బాబు గారు. మరియా మరియా అదే నాకు బాగా నవ్వుతుందండి. అదే పెద్ద పులి కాదండి, అడవి పిల్లి. నిజంగా పెద్ద పులి లాగలేదు బాబు గారు. తమరు అట్లా పరిగెట్టుకుంటూ వచ్చారా బాబు గారు?
ఆ తమరు అట్ట ఇకిలించటం ఆపండి, లేకపోతే తమరు ఇకిలింతలకి అడివంతా వినపడి ఇప్పుడు నిజంగానే పులి వచ్చి మనందరిని ఎత్తకపోద్ది. అసలు అది పులి కాదని నాకు ముందే తెలుసురా. ఈ పులుల్ని సింహాలను ఒంటి చేతే మట్టు పెట్టే యోధుడు మీ పక్కన లేకపోతే మీరు ఎలా భయపడతారా, ధైర్యంగా ఉంటారా అని ఒక పరీక్ష పెట్టాను మీకు. పరీక్ష అన్నమాట, పరీక్ష.
సరేలే గాని ఏమండి, ఇప్పటికే ఆలస్యమైంది, అందరూ చేతులు కడుక్కొని అన్నం పెడతారండి. అరే పోలయ్య ఓబులేసు, చేతులు కడుక్కోండి.
అబ్బా, వాసన చూస్తంటేనే ముక్కు పుటాలు అదిరిపోతున్నాయిరా. చూసారా మా ఎంకమ్మ కోడికూర ఎంత గుమగుమలా అట్టడి చేసిందా? అదిగో చూడు, పోలయ్య ఊబులేసి నోట్లో అప్పుడే నీళ్లు ఊరుతున్నాయి. ఒరే పోలయ్య, మా ఎంకమ్మ నీకు మంచి మంచి మొక్కలేసి పెట్టుద్ది గానీ ముందు మూతుడుచుకోరా దరిద్రుడా, నీళ్లు కారి సొకాన్ని. ఇప్పుడు అన్నంలో కోడి పులుసు కలుపుకొని ఇంతంత ముద్దలు చేసుకొని తింటంటే నా సామిరంగా. ఓ మర్చిపోయినా, మా తాత ముత్తాతలకు ప్రణామం చేయాలిగా. గౌరవనీయులైన తాతగారికి మరియు ముత్తాత గారికి తండ్రి గారికి మీ ఉండేళ్ళంగా ప్రణామం చేస్తున్నాడు ప్రణామాలు. ఈ రోజు మా ఎంకమ్మ గారి కోరిక ప్రకారం బొచ్చ బోళ్ళ ఎత్తన పెట్టుకుని అడవికి వచ్చి అన్నం తింటున్నాం అన్నమాట. అన్నం దయ ఉంచి తిన్నదరిగేలా మమ్మల్ని ఆశీర్వదించే ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడు ఇప్పుడు ఇంతంత మొక్కలు వేసుకొని ముద్ద మీద ముద్ద లాగేయాలి.
అవును బాబు గారు, అమ్మగారు కోడి కూర భలే కమ్మగా చేసుద్దా. అరే ఓబ్లేసు, నిజంగా మా అమ్మగారు చేతితోటి భలే ఉంటుందిరా. బాబుగారు ఎందుకని మంచిదా, కొంచెం అటు ఇటు కనిపెట్టండి. ఇక్కడ మాలావు కొండ ముచ్చులు కోతులు ఉంటాయి, జాగ్రత్త బాబుగారు, జాగ్రత్త అమ్మగారు, జాగ్రత్త.
పోలయ్య నోటి మహత్యమో ఏమో గాని ఉన్నట్టుండి ఒక్కసారిగా కోతుల మంద దాడి చేసి లింగయ్య పోలయ్య ఓబులేసు నెత్తిన ఎక్కి అటు ఇటు ఊపి వాళ్ళు తింటున్న అన్నాన్ని ఎత్తుకుపోయాయి.
ఒరే దరిద్రుడా, అది నోరా తాటి మట్టారా? ఏం నోరురా అదే? ఒకసారి నాలుగు చూపించు దరిద్రుడా, ఏమన్నా మచ్చలు ఏం చూద్దాం. నువ్వు ఎట్లా అన్నావో లేవో కోతులు వచ్చి వాడు సొమ్మేదో మన దగ్గర దాచిపెట్టినట్టు మన అన్నాన్ని మొత్తం కూరనంతా ఎత్తుకుని పోయినరా. ఇప్పుడు ఏం తిందావురా? అసలే ఆకలి అవుతుంది. అందులో మా అంక మసాలాలు బాగా దట్టించి కూర వండింది. ఇప్పుడు ఆ అన్నం ఎట్టిపోయిందో ఆ మొక్కలు ఎట్టిపోయినాయో, కళ్ళు తెరిచినా మూసినా కోడి కూర కనపడుతుందిరా.
మీరేమి కంగారు పడకండి, సాయంత్రం ఇంటికాడ వండుకుందామని సగం కోడికూర దాచి ఉంచాను. చిటికలో మళ్ళీ అన్నం కోడికూర వండేస్తా చూడండి. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి.
నాకు తెలుసులేవే, నువ్వు కోడి కూర దాచిపెట్టావని నాకు ముందే తెలుసు. తెలుసులే వెంకమ్మ గారు, నీకు అన్ని నా బుద్ధులే వచ్చాయి. నువ్వు నా బంగారు కొండే, నా బుజ్జి కొండ. ఒరే పోలేవు ఓబులేసు, గబుక్కుని కోడి కూర వేసుకుని మింగేసి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. లేకపోతే ఈసారి కొండ ముచ్చులు వచ్చినా వస్తాయి. ఒరే ఓబులేసు, గబుక్కుని తినమని చెప్పాను కదని ముక్కలు మొత్తం ఒకసారి గొంతులు వేసుకునేవు. గొంతు కడ్డం పడ్డాయంటే నిన్ను మోసుకొని పోవటానికి మాకు ఆటో కూడా నడపడం రాదు. ఒరే పోలయా, నువ్వు కూడా బొక్కలు మింగి గొంతులు పడేసుకునేవు. కోడి కూర అయినమ్మా, ఇప్పుడు కోడి కూరను అన్నంలో కలుపుతున్నాను. వెంకమ్మ గారు, మామయ్య గారు, అత్తయ్య గారు ముద్ద ముద్ద నోట్లో పెట్టుకుంటున్నాను.
అలా భార్య వెంకమ్మ అన్నం కోడికూర వండింది. అందరూ కడుపు నిండా లొట్టలేసుకుని తిన్నారు. అందరూ కలిసి ఆటోలో ఇంటికి ఆనందంగా బయలుదేరారు.
ఒరే ఓబులేసు పోలయ్య, ఇక్కడ జరిగిన గొప్ప విషయం ఊళ్ళో చెప్పారు. కోతులు నెత్తి మీదకి ఎక్కి గీకేయాలని అందరికి తెలిస్తే అందరు నోటితో నవ్వకుండా నవ్వుతారు. ఓ వెంకమ్మ గారు, అడవికి వెళ్ళాము, మీ కోరిక తీర్చాను. మళ్ళీ వడ్ల బత్తాల మీద నుండి ఒకసారి జుర్రం జారాల. యాప చెట్టు ఎక్కాలి, ఇంటి మీదకి ఎక్కాలి, పెంకుల మీద జారాలి.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.